నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకునేలా వ్యవహరించండి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. విహారయాత్రలు చేస్తారు. ఉద్యోగస్తులకు కీలకమైన బాధ్యతలు వస్తాయి. రాజకీయవేత్తలకు, వైద్యులకు నూతనోత్సాహం ఉంటుంది. విద్యార్థులు కొత్త అవకాశాలను అందుకుంటారు. స్త్రీలకు సంతోషకరమైన సమాచారం అందే అవకాశాలున్నాయి. కోపావేశాలతో కుటుంబంలో వారితోనూ బంధుమిత్రులతోనూ తగాదాలు పెట్టుకోకండి. ఎలాంటి సమస్య వచ్చినా సరే సామరస్యంగా పరిష్కరించుకునే ప్రయత్నం చెయ్యండి. కోపావేశాలతో ఏ సమస్యకి పరిష్కారం దొరకదు. రాబడికి తగ్గ రుణం చేయవలసి వస్తుంది. వ్యాపార విస్తరణలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. రాజకీయవేత్తలు, వెండి తెర, బుల్లి తెర వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. విద్యార్థులు అనుకున్న అవకాశాలను సాధించడంలో కొంత వెనకబడతారు. ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల సమర్పించి పసుపు రంగు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం కానీ, లేదంటే బయట ఎవరికైనా దానం ఇవ్వడం కానీ చెయ్యడం వల్ల మీకున్న మానసిక ఆందోళనలన్నీ తొలగిపోయి మంచి శుభవార్తలు వింటారు. ఆస్తిని పెంపొందించుకోవడానికి కొత్త ఆలోచన విధానాన్ని అమలు చేస్తారు. ఒక సమాచారం మీకు ఆనందాన్ని ఇస్తుంది. పలుకుబడి కలిగిన వ్యక్తుల సావాసం వల్ల మీకు ఒక ముఖ్యమైన పని పూర్తవుతుంది. కొత్త పెట్టుబడులకు ఆర్థిక సహాయం అందుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. స్త్రీలకు కుటుంబంలో సమస్యలు తొలగి ఊరట చెందుతారు. ఈ వారంలో మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల మీరు భారీ నష్టాలను చూస్తారు. దానివల్ల వారిపై మీరు చాలా కోపపడతారు. తరువాత ఆ తప్పు వాళ్ళు కావాలని చెయ్యలేదని అర్థం చేసుకుంటారు. మంచి అవకాశాలను, ఆఫర్లను చేజార్చుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. వాణిజ్య వ్యాపారాలలో లాభాలు అతి స్వల్పంగా కనిపిస్తాయి. విదేశ ప్రయాణాలు కొంత వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు దూరమయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త.
పిల్లలకు చదువుపై శ్రద్ధ లోపిస్తుంది. ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుని ఆకుపచ్చ రంగు దుస్తులను స్వామివారికి సమర్పించడం కానీ, లేదంటే బయట ఎవరికైనా దానం ఇవ్వడం కానీ చెయ్యండి. ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అంతా శుభమే కలుగుతుంది. ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామితో అకారణంగా వివాదాలు, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. పారిశ్రామిక, రాజకీయ వర్గాలకు మానసిక అశాంతి, ఆందోళన ఉంటుంది. విద్యార్థులకు గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఉన్నవారు గణపతిని గరికతో పూజించి లడ్డూని కానీ బెల్లం కానీ నైవేద్యంగా చెల్లించండి. ఇలా చేస్తే మీకున్న ఆటంకాలు తొలగి శుభవార్తలు వింటారు. దోషాలు నివారణ అవుతాయి, శుభాలు కలుగుతాయి. కార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరతాయి. ఉద్యోగ అవకాశాలు వస్తాయి. డబ్బు చేతికి అందుతుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. రాశివారి పరిహారంలో మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఎరుపు రంగు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం కానీ, లేదంటే అక్కడ ఎవరికైనా దానం ఇవ్వడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.